హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేనైతే బాగున్నానండి. సో ఇవాల్టి వీడియో, సో ఫస్ట్ అయితే ఇది మనకు న్యూ ఇయర్లో ఫస్ట్ వీడియో అప్లోడ్ అవుతుంది కాబట్టి అందరికీ కూడా wish you happy new year అండి. సో చాలా వరకు కూడా డిసెంబర్లో నైన్త్ మంత్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు ఈ జనవరిలో మీకు డెలివరీ అనేది ఉండబోతుంది కదా, అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్ కూడాను. అయితే డెలివరీ దగ్గరలో ఉంది కదా అనేసి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి కూడా చాలానే ఉంటాయండి. ఈ జనవరి మంత్లో ఈ చలికాలం ఏదైతే ఉందో ఈ చలికాలంలో డెలివరీ అయ్యే వాళ్ళు ఈ ఎండాకాలంలో డెలివరీ అయ్యే వాళ్ళతో పోల్చుకుంటే మీరు ఇంకా చాలా ఎక్కువ జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. సో కొన్ని కొన్ని టిప్స్ కొన్ని కొన్ని అయితే మీకు గుర్తు చేస్తాను, ఒకసారి గుర్తు చేసేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఫుడ్ డైట్. చలికాలం వచ్చింది కదా అని వాటర్ తక్కువగా తీసుకోవద్దు, వాటర్ ఎక్కువగా తీసుకోండి. ఈ మీ కనుక నైన్త్ మంత్ EDD Date దగ్గరలో ఉంటే కనుక ఫాస్ట్గా అంటే ఏమేమి చేంజెస్ చేసేద్దామా పొట్టలో అన్నట్లు ఉంటుంది మన Body. సో త్వర త్వరగా బేబీని బయటికి పంపించేద్దాం, ఏదో ఒక చేంజ్ తీసుకొద్దాము అన్న ఆ ఇదిలోనే ఉంటుంది. సో మన Body అలాగే మన హార్మోన్స్ కూడా. సో ఉమ్మనీరు తగ్గిపోయే ఛాన్స్, అలాగే బ్లడ్ తగ్గిపోయే ఛాన్స్, బేబీ వెయిట్ అనేది ఎక్కువగా ఇంక్రీజ్ అయిపోవడం, లేకపోతే బేబీ వెయిట్ అనేది పెరగకపోవడం, ఇలాంటి సమస్యలు అనేది ఎక్కువగా మనం నైన్త్ మంత్లోనే చూస్తూ ఉంటాం, మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. సో ఉమ్మనీరు తగ్గకుండా చూసుకోండి. బేబీ వెయిట్ ఇప్పటి వరకు కనుక తక్కువగా ఉంటే ఇక్కడ నుంచి బాగా పెరగడానికి ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తీసుకోండి, నాన్ వెజ్ ఐటమ్ అనేది ఎక్కువగా తీసుకోండి. ఇక అలాగే బేబీ వెయిట్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళు నాన్ వెజ్ అనేది అవాయిడ్ చేయండి. అలాగే జంక్ ఫుడ్ అనేది అసలే తీసుకోవద్దు. ఎక్కువ స్పైసీ తీసుకున్నా జంక్ ఫుడ్ తీసుకున్నా కూడా మీకు డెలివరీ పెయిన్స్ అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాటికి కొంచెం దూరంగా ఉండండి. ఇక అలాగే వాటితో పాటు మెయిన్ థింగ్ మీకు డెలివరీకి సంబంధించినవి ఏవైతే క్లాతింగ్ ఇవన్నీ ఉంటాయో అవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. అంతటితో పాటు బడ్జెట్, సో మనీ అనేది కూడా మీరు రెడీగా పెట్టుకోవాలి. ఈ సంక్రాంతి, న్యూ ఇయర్, ఈ సెలబ్రేషన్, ఈ ఖర్చులు, ఆ ఖర్చులతో పాటు మీరు కొంత అమౌంట్ అనేది పక్కన పెట్టేసుకోండి. ఏ సిచ్యువేషన్లో ఎనీ టైం మనకు డెలివరీ పెయిన్స్ అనేది రావచ్చు కాబట్టి అది కొంచెం పక్కన పెట్టుకోండి. ఇక అలాగే డెలివరీ అయిపోయిన తర్వాత ఏవైతే మీకు ఫీడింగ్ నైటీస్ కానీ, బేబీకి సంబంధించిన క్లాతింగ్ కానీ ఇవి ఏవైతే అవసరం అవుతాయో అవన్నీ కూడా ముందే కొనిపెట్టుకోవడానికి ట్రై చేయండి. లేదు అంటే అట్లీస్ట్ దాని అమౌంట్ పక్కన పెట్టండి. ఎందుకంటే మన సంక్రాంతి వచ్చింది కదా అని బట్టలు కొనేస్తారు అందరూ, డెలివరీ టైం సమయానికి డబ్బులు లేకుండా పోతుంది. ఎందుకంటే మా బంధువుల్లోనే నేను చూస్తున్నాను. సో అందుకే ఒక్కసారి గుర్తు చేద్దామని చెప్పి మీ ముందుకు వచ్చాను. ఇక అలాగే దానితో పాటు ఎక్కువగా వాకింగ్ చేయడం, కొంచెం మెల్లిమెల్లిగా అటు ఇటు వాకింగ్ చేయడం, చిన్న చిన్న బటర్ఫ్లై ఎక్సర్సైజ్ లాంటివి ఇలాంటివి చేసుకోవడం అనేది తీసుకోండి. అలాగే లాస్ట్ ఇయర్ ఏవైతే మీకు నెగిటివ్ అనేది అనిపించి ఉంటుందో, మైండ్కి ఏవైతే మీకు బాధ అనిపించి ఉంటాయో వాటిని లాస్ట్ ఇయర్లోనే వదిలేసేయండి. ఈ ఇయర్ దాకా తీసుకొచ్చి వాటిని మైండ్లో పెట్టుకొని ఆలోచించొద్దు, ఓకేనా? అలాగే దాంతోపాటు మీకు ఏదైతే పాజిటివ్గా అనిపిస్తుందో అలాంటి బుక్స్ అనేది ప్రిఫర్ చేయండి. బుక్స్ లేవనుకుంటే అలాంటి వీడియోసే ఎక్కువగా చూడండి, అలాంటి మనుషులకే దగ్గరగా ఉండండి.
అలాగే ధైర్యం. సో మన బాడీలో ఇప్పుడు డెలివరీ సమయానికి మెయిన్గా కావాల్సింది మనకు ధైర్యం అనేది చాలా చాలా ఉండాలి. ఎంత ఒంట్లో ఎనర్జీ ఉన్నా, బ్లడ్ ఉన్నా, ఏమున్నా ఒంట్లో అనేది ధైర్యం ఉండాలండి. సో ధైర్యాన్ని పెంచుకోవడానికి కూడా మీరు మంచి మంచి మాటలు వినడం, డెలివరీ స్టోరీస్ అనేది వినడం చేయండి. అంతేకాని స్టోరీస్ విని వాళ్ళలాగే మనది అయిపోతుందేమో అని సింపుల్గా తీసుకోవద్దు, వాళ్ళలాగే మనది అయిపోతుందేమో అని కంగారు పడద్దు. ధైర్యాన్ని మీరు కూడగట్టుకోండి, అంతే నేను చెప్పేది. సో అలాగే చాలా వరకు కూడా ఏంటంటే ఈ నైన్త్ మంత్లో ట్రావెలింగ్ అనేది మోస్ట్లీ అవాయిడ్ చేయండి. చలికాలం కాబట్టి పొద్దున్నే లెగిసి బయటికి వెళ్ళడం అలా వాక్ చేయకుండా ఈవినింగ్ టైంలో వాకింగ్ చేయడానికి ట్రై చేయండి. కొంచెం ఎండ వస్తుంది కదా నాలుగున్నర ఐదింటికి, ఆ టైంలో వాక్ చేయండి. కాస్త ఎండ తగిలినట్టు కూడా ఉంటుంది. పొద్దు పొద్దున్నే వెళ్ళిపోతే మళ్ళీ మీకు చలి జలుబు ఇలా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక మెయిన్ స్కిన్, ఈ స్కిన్ ఏదైతే పొడిబారిపోతూ ఉంటుందో ఆ స్కిన్ పొడిబారిపోకుండా ఏదో ఒకటి మీరు వ్యాజ్లిన్ కానీ ఏదో ఒకటి యూజ్ చేయండి. ఏది వద్దు, ఏది వాడినా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి, ఏం అవసరం లేదనుకుంటే జస్ట్ కోకోనట్ ఆయిల్ చాలు. ఈ కోకోనట్ ఆయిల్ అనేది మీ పొట్టకు అప్లై చేసుకోండి. మెయిన్గా మనకు పొట్ట చుట్టూనే స్ట్రెచ్ మార్క్స్ వచ్చేస్తాయి కాబట్టి ఆ పొట్టకు అనేది అప్లై చేసుకోండి. అలాగే పాదాలకి కాకుండా కాళ్ళకి, చేతులకు కూడా మీరు కొబ్బరి నూనె అనేది లైట్గా అప్లై చేసుకోవచ్చు, లేదా వెన్నపూసను కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల స్కిన్ అనేది కూడా పొడిబారిపోకుండా ఉంటుంది. సో ఇదండి కొన్ని జాగ్రత్తలు అయితే చెప్పాను. మీకు ఇంకేమైనా కనుక డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళకి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.